అందరికీ నమస్కారం. మీ Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం భాషల మీద ఆసక్తి ఉన్నవారికి అద్భుతమైన Work from Home ఉద్యోగం గురించి మాట్లాడుకుందాం. అదే Translator పని. ఈ ఉద్యోగంలో మీరు హిందీ, తెలుగు, తమిళ్, ఇంగ్లీష్ వంటి భాషల మధ్య డాక్యుమెంట్స్ను ట్రాన్స్లేట్ చేయాలి. ఉదాహరణకు, ఒక కంపెనీకి తెలుగు డాక్యుమెంట్ను ఇంగ్లీష్లోకి మార్చుకోవాల్సి వస్తే లేదా హిందీ కంటెంట్ను తెలుగులోకి అనువదించుకోవాల్సి వస్తే ఈ పనిని మీరు చేయాల్సి ఉంటుంది. ఇది పూర్తిగా ఇంటి నుంచే చేయగలిగే పని. మీరు పార్ట్ టైం లేదా గా పనిచేయవచ్చు. పార్ట్ టైం అయితే రోజుకు మూడు నుంచి నాలుగు వరకు గంటలు, ఫుల్ టైం అయితే రోజుకు ఆరు నుంచి ఎనిమిది వరకు గంటలు పని చేయాల్సి ఉంటుంది. డెడ్లైన్స్ ఉంటాయి కాబట్టి టైం మేనేజ్మెంట్ చాలా ముఖ్యం. జీతం విషయానికి వస్తే పదిహేను వేల రూపాయల నుండి ముప్పై వేల రూపాయలు వరకు పొందవచ్చు. ఇది మీ అనుభవం, భాషలపై పట్టుతో పాటు ట్రాన్స్లేషన్ అక్యూరసీ మీద ఆధారపడి ఉంటుంది. కొంతమంది కంపెనీలకు కూడా షార్ట్ ట్రైనింగ్ ఇస్తారు, కానీ భాషల పట్ల మంచి అవగాహన మరియు టైపింగ్ స్కిల్ ఉండాలి. అప్లై చేయడం చాలా సులభం. ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ను క్లిక్ చేసి అప్లికేషన్ ఫామ్ పూర్తి చేయండి. ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోండి, ఈ ఉద్యోగానికి లేదా ఏ జెన్యున్ ఉద్యోగానికైనా ఎవరూ ఫీజు అడగరు. ఎవరైనా డబ్బు అడిగితే అది genuine job కాదు. అప్లికేషన్ పూర్తిగా ఉచితం. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు job code ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క job code ఆరు వందల డెబ్బై ఎనిమిది. ఇలాంటి మరిన్ని Work from Home ఉద్యోగాల గురించి తెలుసుకోవడానికి మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. మీ సపోర్ట్ మాకు మరిన్ని జెన్యున్ జాబ్ అప్డేట్స్ అందించడానికి సహాయం చేస్తుంది.